హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో వినాయకుడికి ఎంతో ప్రీతికరమైన రవ్వ ఉండ్రాళ్ళు ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తానండి. ఎప్పుడూ కూడా మనం బియ్యం రవ్వతో ఉండ్రాళ్ళు ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం. ఈసారి అలా కాకుండా కొంచెం వెరైటీగా సరికొత్తగా బియ్యం రవ్వకి బదులుగా జొన్న రవ్వతో ఉండ్రాళ్ళు ట్రై చేసి చూడండి. టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. పిల్లలు, పెద్దవాళ్ళు, అలాగే డయాబెటిక్ ఉన్నవారైనా సరే ఎలాంటి డౌటు లేకుండా హ్యాపీగా తినొచ్చండి. రుచి మాత్రం సూపర్గా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా ఈ జొన్న రవ్వ ఉండ్రాళ్ళను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ మనం జొన్న రవ్వనైతే రెడీ చేసుకోవాలండి. దానికోసం ఒక గిన్నె తీసుకుని అందులోకి ఒక గ్లాస్ నిండుగా జొన్నలు వేసుకోవాలి. ఇక్కడ తెల్ల జొన్నలు లేదా పచ్చ జొన్నలు ఏవైనా వాడుకోవచ్చండి. ఇప్పుడు అందులో వాటర్ పోసుకొని రెండుసార్లు బాగా కడిగిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసుకొని ఒక ఏడెనిమిది గంటల పాటు నానబెట్టుకోవాలి. లేదంటే ఓవర్ నైట్ నానబెట్టుకోవచ్చండి. నేను ఇక్కడ రాత్రంతా ఈ జొన్నలు నానబెట్టుకున్నాను. మార్నింగ్ అయ్యేసరికి చూడండి, జొన్నలు చక్కగా నానిపోయాయండి. ఇప్పుడు ఒకసారి బాగా కడిగి ఇందులోని వాటర్ని అంతా స్టెయినర్లో వేసుకుని వడగట్టేసుకోవాలి. ఇలా జొన్నల్లో ఉన్న వాటర్ అంతా పోయేంత వరకు కూడా వడగట్టుకున్న తర్వాత ఈ జొన్నల్ని ఒక కాటన్ క్లాత్ మీద పోసుకొని ఇలా పలుచగా స్ప్రెడ్ చేసుకొని ఒక అరగంట పాటు ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరబెట్టుకున్న తర్వాత ఇందులోని తడిదనం పోయి కొంచెం పొడిగా తయారవుతాయండి. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం రవ్వ రవ్వగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ జొన్నలు మనం మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత పల్స్ మోడ్లో రెండుసార్లు తిప్పినట్లయితే రవ్వ అనేది తయారవుతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక జల్లిలో వేసుకొని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల పిండి ఏమైనా ఉన్నట్లయితే అడుగు ప్లేట్లోకి వెళ్ళిపోతుందండి. రవ్వ మాత్రమే జల్లిల్లో మిగులుతుంది. ఇలాగా మనం జొన్న రవ్వనైతే రెడీ చేసుకోవాలండి. ఈ జొన్న పిండితో అయితే మనం జొన్న రొట్టెలు చేసుకోవచ్చండి. చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసుకొని ఒక బౌల్ తీసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు వేసుకొని అందులో వాటర్ పోసి ఒకసారి బాగా కడిగిన తర్వాత మళ్ళీ వాటర్ పోసుకొని పక్కన పెట్టేసుకోండి.
ఇప్పుడు స్టవ్ మీద అడుగు మందంగా ఉన్న బాండీ పెట్టుకొని అందులోకి వన్ స్పూన్ నెయ్యి వేసుకొని వేడి చేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత అందులోకి హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. జీలకర్ర వేగిన తర్వాత అందులోకి నాలుగు కప్పుల వాటర్ పోసుకోవాలండి. ఇప్పుడు అందులోకి మనం కడిగి పెట్టుకున్న పచ్చిశనగపప్పు వేసేసుకోవాలి. అందులోనే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ వాటర్ ఇలా బాయిల్ అవుతూ ఉన్నప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న జొన్న రవ్వను ఒక కప్పు నిండుగా తీసుకొని ఇలా కలుపుతూ వేసుకోవాలండి. ఇలా కలుపుకుంటూ వేసుకోవడం వల్ల జొన్న రవ్వ అనేది ఉండలు కట్టకుండా చక్కగా కలుస్తుందండి. ఒక కప్పు జొన్న రవ్వకి నాలుగు కప్పుల వాటర్ కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పది నుండి పదిహేను నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసి కలుపుకుంటూ ఉండాలండి, లేకుంటే అడుగు పట్టేస్తుంది. చూడండి, ఇక్కడ రవ్వ పప్పు రెండు కూడా చక్కగా ఉడికిపోయాయండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి మరో రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకున్నామంటే ఇందులోని వాటర్ అంతా కూడా డ్రై అయిపోయి ఇంకొంచెం దగ్గరకు ఉడుకుతుందండి. రవ్వ మొత్తం ఇలా దగ్గరకు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టి చల్లారనివ్వాలి. చల్లారేసరికి రవ్వ ఇంకాస్త గట్టిపడుతుందండి. పూర్తిగా చల్లారక ముందే కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే చేతుల్ని వాటర్లో తడి చేసుకొని కొద్దిగా రవ్వను తీసుకొని రౌండ్గా బాల్ లాగా చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ఉండ్రాళ్ళను ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇదే విధంగా రవ్వ మొత్తాన్ని కూడా ఉండ్రాళ్ళలాగా ప్రిపేర్ చేసుకోవాలి. అంతేనండి జొన్న రవ్వతో ఉండ్రాళ్ళను తయారు చేయడం. మీకు ఈ జొన్న రవ్వను ప్రిపేర్ చేయడం కష్టంగా అనిపించినట్లయితే మార్కెట్లో అవైలబుల్గా ఉండే జొన్న రవ్వతో అయినా చేసుకోవచ్చండి. ఈ వినాయక చవితికి మీరు కూడా జొన్న రవ్వతో ఉండ్రాళ్లను తయారు చేసి నివేదన చేయండి. రుచితో పాటు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ జొన్న రవ్వ ఉండ్రాళ్ళ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.